అలా. ఇలా వస్తుంది. చూడండి చూడండి చూడండి. పోయింది, ఫుల్ వర్షం పడుతుంది అనమాట ఇక్కడ. పొట్టు పొట్టు పడుతుంది. అది చూపిస్తారా మీకు?
సో హాయ్ అండి, welcome to sunitharam. నేను మీ సునీత. సో ఇది ట్యూస్డే రోజు ఈవినింగ్ అనమాట. సడన్గా భారీ వర్షం పడుతుందండి.
చూపిస్తుంది కానీ చూడండి.
చాలా పెద్ద వర్షం పడింది మా దగ్గర అయితే. చెట్లు అవి ఇవన్నీ పడిపోయాయి అనమాట. అంత పెద్ద వర్షం, అది కూడా ఈవినింగ్ 5, 4:30 ఆ టైంలో అనమాట. ఫుల్గా పడుతుంది. ఇంకా మాకు దగ్గరలో ఫుల్ చెట్లు ఉన్నాయి అని చెప్తాను కదా నేను ఎప్పుడు. సో వర్షానికి చెట్లను చూడాలి, అబ్బబ్బబ్బా ఎంత బాగా అనిపిస్తుందో మాకు, చాలా బాగుంటుంది, భలే అనిపిస్తుందండి. నాకైతే భలే ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. బట్ కిందికి వెళ్ళలేము, పైనుంచే ఏదో అలా అలా ఎంజాయ్ చేసుకుంటా ఉన్నాము. సో ఈ వర్షానికి మాకు ఒక క్రేవింగ్ అనిపించింది, ఏదన్నా కొంచెం స్పైసీగా ఏదైనా ఫ్రై లాంటివి తినాలనిపిస్తుంది. అంటే మా తమ్ముడు ఇంకా 7 ఆ టైంకి వెళ్ళి చికెన్ పట్టుకొని వచ్చాడనమాట. ఈ టైంలో అబ్బా ఎప్పుడు రా వండేది అని ఇంకా ఏం చేయలేక ఇంకా చికెన్ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. సో మీకు కూడా ఇలాంటి టైంలో ఇట్లా వర్షం పడుతున్నప్పుడు ఇట్లా మంచి స్పైసీ ఫుడ్ లేదా బిర్యానీ, నాకైతే బిర్యానీ మీద క్రేవింగ్ ఉంటుంది. సో బిర్యానీ ఆ టైంలో చేయలేము, ఇంకా వర్షంలో బయటికి ఎటు వెళ్ళలేమని చికెన్ తీసుకొచ్చాడనమాట తమ్ముడు. ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో సింపుల్గానే చేస్తానండి నేను. ఎవ్రీ టైం మ్యాగ్నేట్ చేస్తాను కదా, ఈసారి మ్యాగ్నేట్ చేసే అంత టైం లేదు. అంటే తీసుకొచ్చింది 7:30 7:45కి, ఇంకా అది వండి మ్యాగ్నేట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వండాలంటే టైం వేస్ట్ కాబట్టి ఈసారి డైరెక్ట్ చికెన్ చేసిస్తాను. ఎట్లా చేస్తానని చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది, ఈజీగానే ఉంటుంది. సో మీరు చూడండి. అయితే నాకు ఒక క్వశ్చన్ అడుగుతున్నారనమాట మన సబ్స్క్రైబర్స్. నిన్న ఒక నా weight loss video share చేస్తున్నాను కదా, సో వీడియోలో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట, అక్క 1 ఇయర్ బేబీ ఉంది నాకు, నేను ఈ డైట్ చేయొచ్చా అని. సో ఎలాంటి ప్రాబ్లం లేదండి. నేను మా బాబు 1 ఇయర్ ఉన్నప్పుడే నేను ఆ డైట్ అయితే చేయడం జరిగిందనమాట. అంటే మనము ఎక్సర్సైజే చేస్తున్నాం, చిన్న చిన్న ఎక్సర్సైజులు, మనం ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఉన్న ఫుడే వాడుతున్నాము, హెల్తీగా వాడుతున్నాం కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏవి ఉండదు, ఈజీగా చేయొచ్చు ఎలాంటి ప్రాబ్లం లేకుండా. అట్లాగే ఇంకొకరు అంటున్నారు, ఏదో అడిగారండి. సో ఈ పౌడర్ పెట్టండి అని అడిగారు. నేను షార్ట్లో పెడతాను, నేను రెడీ చేసుకున్న పౌడర్. సో నేనేం వాడతాను పౌడర్లు అంటే వాము, మెంతి, జీలకర్ర, సోంపు, ఇవి 4 వాడతానండి. మెంతి క్వాంటిటీ కొంచెం లెస్ వేసుకోవాలి. వాము, సోంపు, జీలకర్ర ఇవి ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలన్నమాట. సో అది కూడా ఈజీయే. సో అది కూడా నేను చూపిస్తాను. సో ఇంకొంతమంది ఏదో అడిగారనమాట, అది మర్చిపోయి ఉన్నానండి. మీకు ఇంకా ఏమైనా గుర్తుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో చాలా యూస్ఫుల్ వీడియో అండి. అయితే ఇంకొకరు ఏమన్నారంటే, అక్క వాకింగ్ చేయడానికి మాకు కుదరకపోతే ఎక్సర్సైజ్ చేయొచ్చా అని. చాలా బెస్ట్ అండి ఎక్సర్సైజ్, చాలా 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 బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది మనకి, చాలా యూస్ఫుల్ అనమాట. నేనైతే పిచ్చి ఎక్సర్సైజులు చేసేదాన్ని చెప్పాలి అంటే. కుదరని వాళ్ళు వాకింగ్, మినిమం వాకింగ్ అన్నా చేయాలి. అదే కుదరని వాళ్ళైతే మినిమం వాకింగ్ చేసుకోండి. కుదిరిన వాళ్ళైతే ఎంత కుదిరితే అంత మార్నింగ్, ఈవినింగ్ కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయండి. ఈ డైట్తో పాటు ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంత ఎక్సర్సైజ్ చేస్తామో అంత తొందర రిజల్ట్ ఉంటుంది, ఇంకా లాంగ్ లైఫ్ ఉంటుందండి. మనం ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఈ డైట్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి లాంగ్ ఉంటుంది. అదే మనం ఓన్లీ డైటే ఫాలో అవుతే ఏముంటుందంటే డైట్ వల్ల ఈజీ వెయిట్ లాస్ అయినా తొందర వెయిట్ గెయిన్ అవుతాం. అట్లా కాకుండా డైట్ ప్లస్ ఎక్సర్సైజ్ చేసామనుకోండి ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది, లాంగ్ టైం రిజల్ట్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఫుడ్ ఇంకొకరు అడిగారనమాట, ఫుడ్ ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి అనేసి. అంటే డైలీ నేను ఆ రోజు ఇడ్లీ ఉండే కాబట్టి ఇడ్లీ చూపించాను. దోశ ఉంటే 1 దోశ తినండి, ఇడ్లీ ఉంటే 2 ఇడ్లీ తినండి, చపాతీ ఉంటే చిన్న సైజ్ చపాతీ, ఏవి లేదనుకోండి ఒక క్యారెట్, బీట్రూట్ ఉంటే బీట్రూట్, లేదా ఒక క్యారెట్ కట్ చేసుకొని 4 బాదం తినేయండి సరిపోతుంది. లేదా ఒక యాపిల్ ఉంటే ఒక యాపిల్ తీసుకోండి అంతే. తర్వాత టైంకి లంచ్, ఏ కర్రీస్ ఉంటే ఆ కర్రీస్ అండి. నైట్ అయితే చపాతీ రొట్టె తినాలని ఏం లేదు, ఉంటే చిన్న ఒక రొట్టె లేదా చపాతీ లేదా దోశ, ఇడ్లీ ఉన్న ఒక ఇడ్లీ ఒక దోశ అట్లా తినండి. మోస్ట్లీ నైట్లో మనము రైస్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. రైస్ చాలా లెస్ తీసుకోవాలి. రైస్తోనే మనం తొందర వెయిట్ గెయిన్ అవుతాం కాబట్టి రైస్ అనేది చాలా ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది అనమాట. సో మీరైతే ఆ వీడియో చూసి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో క్లియర్ చేశాను అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, చెప్తాను నేను, కంపల్సరీ reply అయితే ఇస్తానండి. సో ఇది అన్నమాట వీడియో. సో మా క్రేవింగ్ అయితే ఇట్లా ఉండే ఈరోజు వర్షానికి అప్పటికప్పుడు చికెన్ తెచ్చుకొని ఇంకా వండుకొని తింటున్నాము. సో చికెన్ రొట్టి, నేనైతే ఒక్కటే రొట్టె తింటానండి. ఏదైనా సరే ఎంత ఇదైనా సరే ఒక్క రొట్టె మాత్రమే మోస్ట్లీ తింటాను. ఇంట్లోకి ఊరికి వెళ్తే మాత్రం కొంచెం వాళ్ళు వీళ్ళు బలవంతం పెడతారు. బట్ నేను ఇక్కడ ఉంటే మాత్రం ఒక రొట్టె, లేదంటే స్కిప్ చేస్తాను ఒక్కొక్కసారి డిన్నర్. అంటే ఆఫ్టర్నూన్ తినింది కొంచెం హెవీ అనిపిస్తే నైట్ డిన్నర్ స్కిప్ చేసేస్తాను, తినను. ఏదైనా ఫ్రూటో ఏదైనా క్యారెట్ ఏదైనా తిని పడుకుంటాను అంతే. బట్ తింటాను అనేది అయితే లేదు, కానీ తిని వెయిట్ లాస్ అయితేనే హెల్తీ అండి. సో మీకు వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అంటే మీకు వచ్చింది అనుకుంటున్నాను. నిన్నటి మీ కామెంట్స్కి నా reply అయితే ఇదే అనమాట. సో వీడియోని అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి, మర్చిపోకండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సో నిన్నటి వీడియో నేను నిన్న ఇంకొకటి చిరిగిపోయిన చేప వీడియో పెట్టాను అనమాట. అది కూడా చాలా యూస్ఫుల్ అండి. దయచేసి దాన్ని కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, అది కూడా అందరికీ యూజ్ అయ్యే వీడియో అనమాట. సో ఇదే అనమాట నా నైట్ డిన్నర్ అయితే. సో అందరం కలిసి హ్యాపీగా తింటున్నాము. మా పిల్లలు నాన్ వెజ్ తింటే రొట్టెలు కంపల్సరీ తింటారు. మా చిన్న బాబుకి ఈ మెత్త రొట్టెలు ఇష్టం లేదండి, గట్టి రొట్టెలు ఉంటాయి కదా అది మాత్రమే తింటాడు అక్షయ్. సో నేనైతే ఏ రోటీ అయినా తింటాను, బట్ ఒక్క రొట్టి మాత్రమే నాకు సరిపోతుంది. సో మీరు కూడా కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది ఉన్నా రాను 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 అలవాటు అయిపోతుంది మన కడుపుకి. మనం ఎంత క్వాంటిటీ తింటామో ఆ క్వాంటిటీ అలవాటు అయిపోతుంది కాబట్టి స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బట్ ఒక 2-3 డేస్ లేదా 1 వీక్ ఉండొచ్చు, తర్వాత అది అలవాటు అయిపోతుంది. ఆకలి అవుతుంది కదా అని స్కిప్ చేయకుండా ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి, తప్పకుండా రిజల్ట్ ఉంది. కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా దొరుకుతుంది, అది నేనే.